ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచు మీ అందరినీ ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాన్ని మరియు మన సామాజిక నైతిక జీవితాన్ని బలపరచగలిగిన, క్రమపరచగలిగిన, ఆలోచింపజేస్తూ పునరుద్ధరించగలిగిన, పునరాలోచనలోనికి నడిపించగలిగిన దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా మిమ్ములను ఈ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, అనుదినము ఈ విధముగా దేవుని వాగ్దానములు మీతో పంచుకోవడానికి దేవుడు ఇస్తున్న ఈ తరుణాన్ని, అవకాశమును బట్టి దేవునికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ, వీలైతే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా, ఇంకా అనేకులకు అందించబడులాగున ఈ వాగ్దానములు షేర్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఐదవ వచనము. జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును, వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును. ఈ రెండు మాటలను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు తాను కలిగి ఉన్నటువంటి ఉద్దేశము, సంకల్పము ఏమై ఉన్నదో అనేది బయలుపరచబడుట మనము గమనించగలము. మొదటిది, జ్ఞానము గలవాడు పాండిత్యాన్ని ఏ విధంగా వృద్ధి చేసుకుంటాడు, వివేకము గలవాడు దేవుని మాటలను విని ఏ విధంగా నీతిని పాటించడానికి ఇష్టపడుతూ ఉంటాడు అనే ఆలోచనలు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటున్నవి. స్నేహితులారా, ప్రపంచ చరిత్రలో గొప్ప గొప్ప మేధావులను, గొప్ప జ్ఞానవంతులను, అనుభవం గలవారిని, విద్యావంతులను ఎందరినో మనము నిత్యము చూస్తూ ఉంటున్నాము. వారి గురించి చదువుచున్నటువంటి వారముగా ఉంటాం. కానీ విజయవంతమైన, ఆదర్శవంతమైన జ్ఞానంను వృద్ధి చేసుకున్న, నీతి సూత్రములను పాటించినటువంటి వ్యక్తులలో బహు కొద్ది మందిని మనము గమనిస్తాం. ఇట్టి సందర్భంలో ఇద్దరి వ్యక్తులను మీ ముందుంచాలని ఆశపడుతూ ఉంటున్నాను. మొట్టమొదటిగా దక్షిణ ఇండియా సంఘ చరిత్రలో ఎంతో అపార మేధావిగా పిలువబడ్డ, జ్ఞానవంతుడుగా పిలువబడ్డ the most Rev doctor Victor Prem Sagar తండ్రి గారు, బిషప్ మోడరేటర్ గారు, వారిని గురించి చరిత్రలో అనేక మంది చెప్పుకుంటూ ఉంటారు. ఎంత ఆయన పాండిత్యము కలిగినటువంటి వ్యక్తి, ఎంత జ్ఞానమును విని పాండిత్యాన్ని వృద్ధి చేసుకున్నటువంటి వ్యక్తి అంటే ఎన్నో ఎన్నో చారిత్రాత్మకమైనటువంటి గొప్ప గొప్ప జ్ఞానవంతులుగా తీర్చిదిద్దగలిగినటువంటి వ్యక్తిగా ఎదిగినటువంటి వ్యక్తి. ఏ విధంగా తన వివేకమును ఆయన అలంకరించుకున్నాడు, పాటించినాడు అని మనం ఆలోచన చేసినప్పుడు ఆయన గురించి చెప్పబడినటువంటి మాటలు ఏంటంటే, ఎంతో జ్ఞానవంతుడుగా పిలువబడినటువంటి వ్యక్తి తన చివరి క్షణాన్ని కేవలము రెంట్ హౌజ్లో ముగించినాడండి, అద్దె గృహంలో ముగించినాడు. ఎంతో మీరు చరిత్రలో చాలామందిని అడిగి తెలుసుకోనండి. అపారమైనటువంటి జ్ఞానము కలిగినటువంటి వ్యక్తి ఆయన జ్ఞానమును ఏ విధంగా వృద్ధి చేసుకున్నాడు అంటే, ఆయన పాండిత్యాన్ని ఎంతగా వృద్ధి చేసుకున్నాడు అంటే, ఆయన అనేకులకు ఆయన జ్ఞానము అందించబడలాగున వృద్ధి చేసుకున్నాడు, అన్వయించుకున్నాడు తన జీవితానికి. నీతి సూత్రములను చాలామంది ఏంటంటే గొప్ప మేధావులము, గొప్ప జ్ఞానము గల వారు అనుకుంటారు, కానీ అన్వయించుకోవడంలో విఫలమవుతున్నటువంటి వారిని ఎందరిని చూస్తాం. ఎందుకంటే ఈయన వివేకమును కలిగినటువంటి వ్యక్తిగా ఆయన నీతి సూత్రములను పాటించినాడండి. ఆయన చివరి వరకు తన నీతిని కోల్పోకుండా బ్రతకగలిగినాడు. మరొక వ్యక్తిని చరిత్రలో మనం చూస్తాం, ఏపీజే అబ్దుల్ కలాం. ఎంతో అపారమైనటువంటి జ్ఞానము, టెక్నాలజీని ఈ దేశానికి పరిచయం చేసినటువంటి జ్ఞానవంతుడండి. తన చివరి క్షణం వరకు చూడండి ఆయన జీవితాన్ని, మనమందరము చదువుతున్నటువంటి వారమే. ఆయన ఎంతగా వృద్ధి చేసుకున్నాడు జ్ఞానము అంటే, చివరికి ఆయన మరణము చేరువవుతున్నటువంటి సందర్భంలో కూడా అనేకులు జ్ఞానమును పొందుకోవాలని తపనపడినటువంటి వ్యక్తి అండి. అనేకులకు జ్ఞానము ఇంకా అందించాలి అందించాలన్నటువంటి ఆశ కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఆయనని ఆశ కలిగి ఉండడమే కాదు, నీతి సూత్రములను పాటించినటువంటి వ్యక్తిగా ఉన్నాడు అనేది చెప్పుటలో సందేహము లేదు. ఇలాంటి సందర్భంలో ఎందుకు గొప్ప గొప్ప వ్యక్తులు జ్ఞానవంతులుగా ఉన్నటువంటి వారు ఎందుకు విజయమును సాధించి అన్వయించుకోలేని జీవించి ఇదిగో బ్రతకలేకపోతూ ఉంటున్నారు అనేదానికి ఎన్నో కారణాలు మనకు తెలు తెలుసు.
ఎందుకంటే జ్ఞానము కొంచెం వచ్చిందంటే నా అంత జ్ఞానవంతుడు ఎవడు లేడంటాడు, తెలివి కొంచెం ఉందంటే నా అంత తెలివిపరుడు ఎవడు లేడు అని గర్వముతోని నాశనమైపోయేటటువంటి వ్యక్తులుగా మిగిలిపోతూ ఉంటున్నాం. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా ఈ సామెతలు రాసినటువంటి సొలొమోను మహారాజు అంటున్నాడు, జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు, మానవ అనుదిన జీవితంలో మానవుడు ఎలా ప్రవర్తించాలి, ఎలా జీవించాలి, ఏ విషయాలను ఆయన అన్వయించుకోవాలి అనేటటువంటి విషయాలను జ్ఞాపకం చేస్తూ, నువ్వు గొప్ప చదువులు చదువుకున్న వాడవైనా, నువ్వు గొప్ప జ్ఞానము గలవాడివని చెప్పబడిన వ్యక్తివైనా, ఎంతో అపారమైనటువంటి అనుభవం ఈ జ్ఞానము నాకున్నది అని ఉన్న వ్యక్తివాన్ని చెప్పబడుచు ఉంటున్నటువంటి వ్యక్తివైనా, నీ జ్ఞానము వలన, నీ తెలివి వలన, నీ నీ వివేకం వలన, నువ్వు గొప్పవాడవని అనుభవం గలవాడవని పిలువబడటం వలన ఎలాంటి ఉపయోగము లేదు, ఎలాంటి అది అభివృద్ధి అనేది లేదు. కానీ నువ్వు జ్ఞానవంతుడు అని తెలుసుకున్నప్పుడు నీ పాండిత్యాన్ని నువ్వు వృద్ధి చేసుకుంటావు, నీ జ్ఞానమును నువ్వు అభివృద్ధి చేసుకుంటావు, అనేకులకు అభివృద్ధిలోనికి నడిపిస్తూ ఉంటావు. అంతేకాకుండా గొప్పతనము, గౌరవము అనేది పెరగడానికి కారణం ఏంటంటే నీవు అన్వయించుకొని వివేకముతో ప్రవర్తిస్తూ దానిని గౌరవ మర్యాదల కొరకైనటువంటి నీతి న్యాయములు అనుసరించి జీవించడం అండి. చాలామంది చెప్పడానికి ఇష్టపడ్డంత మాత్రాన మనం జీవిస్తున్నామని కాదండి. ఇందులో గొప్ప గొప్ప పరిచారకులు ఉండవచ్చు, గొప్ప గొప్ప నాయకులు ఉండవచ్చు, గొప్ప గొప్ప మేధావులు ఉండవచ్చు, ఎవరైనా అయి ఉండవచ్చు. ఈరోజు నీవు కావచ్చు, నేను కావచ్చు, మనం ఎవరమైనా అయి ఉండవచ్చు. ఈరోజు దేవుని వాగ్దానం ఏమని జ్ఞాపకం చేస్తుంది అంటే, ఇదిగో నీవు నేను మనము జ్ఞానము గలవాడమ అని పాండిత్యమును వృద్ధి చేసుకుంటున్నామా? మనకు మనం తెలుసుకున్నటువంటి విషయాలను గురించి, మనం తెలుసుకుంటున్నటువంటి ఆ విషయాల్లో ఉన్నటువంటి ఆంతర్యాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతున్నామా? లేకుంటే నాకు తెలుసులే అని గర్వముతో పడిపోతూ ఉంటున్నామా? రెండవది, వివేకముగా ప్రవర్తిస్తూ నీతి న్యాయములు కలిగినటువంటి జీవితాన్ని అలవర్చుకుంటున్నామా? నీతి లేని బ్రతుకును బ్రతుకుతూ ఉంటున్నామా? ఎలాంటి జీవితాన్ని మనం జీవిస్తూ ఉంటున్నాం అనేది ఈ దిన వాగ్దానం మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. నిజమే స్నేహితులారా, సహోదరి సహోదరులారా, ఈరోజు వాగ్దానంలో పాలు పొందుచున్నటువంటి వ్యక్తులారా, గొప్ప జ్ఞానవంతులము, వివేకము, అనుభవము, విద్యావంతులమైన వారమై ఉండగలగవచ్చు. కానీ మనం దాన్ని అన్వయించుకొని అనుసరించి వృద్ధి చేసుకొని నీతి న్యాయములతో జీవించగలుగుచున్నామా లేదా అనేది గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని జ్ఞాపకం చేయబడుతుంది. కాబట్టి జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకును. మనం విన్నటువంటి ఆ జ్ఞానాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటున్నాం? నాశనము కొరక, మేలు కొరక?
మనము చూస్తున్నటువంటి లేదా అన్వయించుకున్నటువంటి వివేకము కలిగినటువంటి వాడంగా ఆలకించి నీతి న్యాయములను, నీతి సూత్రములను సంపాదించుకోగలుగుతున్నామా? మనల్ని మనము ఆలోచించాలని దేవుడి వాగ్దానం జ్ఞాపకం చేస్తూ ఉంటున్నావు. నువ్వు సువార్తికుడు అయి ఉండవచ్చు, ఇదిగో గొప్ప సంఘ నాయకుడు అయి ఉండవచ్చు. నీ జ్ఞానము వృద్ధి కానప్పుడు, నీవు నీతి పాటించలేనప్పుడు, నీకు జ్ఞానమున్నా నీకు వివేకమున్నా అవి వ్యర్థమే అనేటటువంటి విధానాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఇది ఒకరోజు కాదండి, జీవిత కాలమంతా పాటించేటటువంటి వ్యక్తులుగా ఉండాలి అనేది ఈ వాగ్దానము జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును కాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాను. నిజమే ప్రభువా, జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకునిలాగున, వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకునిలాగున మేము ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంటున్నామో మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి మాటలు మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మా జ్ఞానము, మా వివేకము ఏ విధంగా మా జీవితాలకు, సమాజానికి ప్రయోజనకరంగా ఉంటున్నాయి అని మేము గ్రహించి అన్వయించుకొని దినదినము పాటిస్తూ, దినదినము అనుసరిస్తూ అన్వయించుకొని బ్రతికేటటువంటి నీతి జీవితాన్ని మాకు దయచేయమని దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి వారి చేతుల కష్టార్జితములను, పంట పొలాలను, పాడి పశువులను చేతుల కష్టార్జితములను దీవించుమని అయ్యా దేవా ప్రభు అని కన్నీళ్లు విడుస్తూ కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, భార్య భర్తల మధ్యన ఉన్నటువంటి ఆ విఘాతములను తొలగించి కావలసిన సమాధానం, నెమ్మదిని అనుగ్రహించి దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.